హలో అండి, అందరు ఎలా ఉన్నారు? వంకాయ అంటేనే చాలా రకాలు ఉంటాయి కదండి మార్కెట్లో. మనకి ఈ రోజుల్లో చాలా రకాల వంకాయలు అయితే దొరుకుతున్నాయి. నేను మొన్న సంతలో ఇలాంటి వంకాయలు అయితే తెచ్చానండి. masala vankaya వండుకుందాం అనుకున్నాను, కానీ తీరా చూస్తే పల్లీలు లేవు. ఆ పల్లీలు లేనందుకు నేను ఈ బాదం పప్పు వేసి రీప్లేస్మెంట్ చేశానండి. ఇక్కడ మసాలాని తయారు చేసుకుందామండి. 4 స్పూన్ల వరకు ధనియాలు, అలాగే 4-5 బాదం పప్పులు, 2 ఎండుమిర్చులు, 1 ఇంచు చెక్క, 4 లవంగాలు, 2 ఇలాచీలు వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు మనము ఇలా కొన్ని మిరియాలు, జీలకర్ర, అలాగే ఎండు కొబ్బరి ఇంకా గసగసాలు వేసుకున్నానండి. అవి స్టవ్ ఆన్ చేసినప్పుడు వేస్తే మనకి ఎండు కొబ్బరి అలాగే గసగసాలు మాడిపోతాయండి, చూసుకొని వేసుకోండి. మన హీట్కి అవి బాగా వేగిపోతాయి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సర్ గ్రైండర్ తీసుకొని ఇవి కొంచెం పొడి అయిన తర్వాత కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇక్కడ అవి కొంచెం పొడి అయిన తర్వాత ఇక్కడ అల్లం ఒక 2 ఇంచుల అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు ఒక 6-7 రెబ్బలు వెల్లుల్లిపాయలు, అలాగే 2 పెద్ద టమాటా ముక్కలు వేసుకున్నానండి. ఇంకా రుచికి సరిపడినంత కారము, అలాగే కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకొని బాగా కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇదే అసలైన మసాలా అండి వీటికి. ఇంకా ఈ కూర వచ్చేసి నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను డైరెక్ట్గా ప్రెషర్ కుక్కర్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. అలాగే ఉల్లిపాయ రఫ్గా చాప్ చేసుకున్నాను. 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి, 2 పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. అవి నూనె వేగిన తర్వాత వేయించి పెట్టుకుంటున్నానండి. అవి వేగేలోపు ఇక్కడ అర కేజీ వంకాయలను అయితే నేను ఇలా 4 బద్దల కింద కోసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్నానండి. ఉప్పు నీళ్ళలో వేసుకోవడం వల్ల మనకి వంకాయలు అనేవి నలుపు రంగు రాకుండా ఉంటాయి. చూసారా, ఇక్కడ కోస్తున్నప్పుడు మనం డబల్ చెక్ కంపల్సరీ చూసుకోవాలండి. ఎందుకనేది నేను లాస్ట్లో చెప్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ మన ఉల్లిపాయలు అయితే వేగిపోయాయండి. తర్వాత ఈ వంకాయలను కూడా వేసేసి కాసేపు మగ్గించుకుందామండి. మగ్గించిన తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా వేసేసి కాసేపు అది కూడా నూనెలో మగ్గితే బాగుంటుందండి. ఇప్పుడు ఉప్పు కూడా చూసుకోండి, మీకు ఇందాక ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. చూడండి, మసాలా కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు కొన్ని అంటే కొన్నే వాటర్ పోస్తున్నానండి. ఇది మేము చపాతీలోకి తిన్నామండి, అందుకనే ఇది కొంచెం గుజ్జుగా చేసుకున్నాను. ఇంకా కొంచెం వాటర్ పోసిన తర్వాత బాగా కలుపుకొని మనము ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టేసుకుందామండి.
మీడియం టు లో ఫ్లేమ్లో నేను 4 విజిల్స్ అయితే రానిచ్చానండి. ఇంకా ఎక్కువ రానిస్తే మనకి వంకాయలు అనేవి బాగా మెత్తగా గుజ్జుగా అయిపోతాయండి. పెద్దవాళ్ళు అలాగే చిన్నపిల్లలు ఉంటే మీరు ఇంకొక 2 విజిల్స్ ఎక్స్ట్రా రానివ్వచ్చండి, సరిపోతాయి. కన్సిస్టెన్సీ మీకు ఇంకా కొంచెం జోరుగా కావాలి అంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇది బగారా రైస్లో కానీ పుల్కాలో కానీ లేకపోతే వైట్ రైస్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. మనము పల్లీలు అలాగే నువ్వులు ఎప్పుడు తినేవే కదండి. అయితే ఇవాల్టి మంచి మాట ఏంటో తెలుసుకుందాం పదండి. మన జీవితంలో ఒక దారి మూసుకుపోయినప్పుడు తప్పకుండా మరో దారి తెరిచి ఉంటుంది. తెరిచిన దానిని గుర్తించగలగడమే విజయానికి మార్గం అనేది ఈరోజు మంచి మాట అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Subscribe చేసుకొని వాళ్ళు Subscribe చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి. ఆగండి ఆగండి, ఇక్కడ నేను ఒకటి చూపిస్తానన్నాను కదా, చూసారా? ఇక్కడ వంకాయని డబల్ చెక్ చేసుకోకపోతే అక్కడ ఏముందో ఒక వంకాయ అయితే పుచ్చిపోయిందండి, పక్కకు తీసేశాను. కాబట్టి కూరగాయలు కోసుకునేటప్పుడు ఖచ్చితంగా వాటిని డబల్ చెక్ చేసుకొని వండుకోండి. Thank you for watching అండి. అన్నట్టు Subscribe చేసుకున్నారు కదా, బాయ్ అండి.